వారికి ఆఫర్తో పాటు కలెక్షన్స్ కూడాను అవైలబిలిటీ ఉన్నాయి కాబట్టి ప్రత్యేకించి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ Kondapur కి విజిట్ చేస్తారని కోరుకుంటున్నాం. Thank you, thank you everyone. This is Ajit from Malabar Gold and Diamonds Kondapur store. Actually today మనకి బ్రైడ్స్ ఆఫ్ ఇండియా 15th edition అనేది మన Kondapur మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో మనకి కస్టమర్లతో గ్రాండ్గా లాంచింగ్ అనేది చేయబడింది. సో ఈ బ్రైడ్స్ ఆఫ్ ఇండియా 15th ఎడిషన్లో ప్రత్యేకించి మన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్కి ఏదైతే మనకి సబ్ బ్రాండ్స్ అయినటువంటి మైండ్, ప్రీషియా, ఎరా అండ్ డివైన్ ఎథనిక్స్, వీటన్నింటిలో కూడా కలెక్షన్కి సంబంధించి సపరేట్ కేటగిరీస్గా బ్రైడ్స్ ఆఫ్ ఇండియా ఈ ఏదైతే బ్రైడ్స్ ఉన్నారో వారికి సపరేట్గా సంబంధించి విభిన్న రకాలైనటువంటి ఆభరణాలను పొందుపరచడం మన Kondapur స్టోర్ నందు జరిగింది. సో దీనికోసం ప్రత్యేకంగా ఒక ఆఫర్ కూడా ఇవ్వడం జరిగింది. ఆఫర్ ఏంటంటే up to 30% on making charges, అలాగే డైమండ్ వాల్యూ పైన కూడాను మనకి అప్ టు 30% అనేది డైమండ్ వాల్యూ పైన కూడాను ఈ డిస్కౌంట్ ఆఫర్ అనేది ఉంది. టిల్ మనకి జనవరి 18th వరకు ఈ ఆఫర్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. సో మనకి రానున్న రోజుల్లో జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ 3 మంత్స్లో కూడాను మనకి అప్కమింగ్ 3 మంత్స్లో మనకి వెడ్డింగ్ సీజన్ అనేది ఉండటం వలన బ్రైడ్స్ ఆఫ్ ఇండియా క్యాంపెయిన్ అనేది ప్రత్యేకంగా లాంచింగ్ అనేది చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇటీవల ఎంటైర్ ఇండియాలో ఉన్నటువంటి ఆల్ స్టేట్స్లో కూడా ఏంటంటే ఒక వీడియో కూడా లాంచింగ్ జరిగింది. దీంట్లో ఒక 22 మెంబర్స్ మనకి మోడల్స్తో పాటు ఒక 10 మెంబర్స్ సెలబ్రిటీస్ కూడాను ఈ బ్రైడ్స్ ఆఫ్ ఇండియా వీడియోలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. మనకి తెలుగులో వచ్చి ఎన్టీఆర్ గారితో తెలుగు వెర్షన్లో, అలాగే కన్నడలో శ్రీనిధి శెట్టి గారు, అలాగే తమిళ్లో కార్తీ గారు, అలాగే అలియా భట్, అందరూ ఓవరాల్గా కరీనా కపూర్, వీళ్ళందరితో కూడాను మనకి ఒక వీడియో కూడా లాంచ్ చేయడం జరిగింది. ప్రత్యేకించి 15th ఎడిషన్లో ఏంటంటే లైక్ డైమండ్స్ కానీ, అలాగే రూబీ ఎమరాల్డ్, అలాగే టెంపుల్ జ్యువెలరీలో సెపరేట్ కేటగిరీగా ఆ ప్రొడక్ట్స్ అన్నీ కూడా మనకి షోరూంలో పొందుపరచడం జరిగింది. టిల్ మనకి 18th వరకు, జనవరి 18th వరకు. ఇది పెద్దగా ఇదొద్దు, ఇదొద్దు.
ఇవన్నీ కూడా.
చిన్న క్లిప్ ఉంది కానీ.
Just wait. అయిపోయిందా?
Diamond Indian Brides.
Madam, 1 minute.
Malabar Gold and Diamond Indian Brides, where we have 30% off on gold and diamonds, offer valid till January 18th. So brides, please come and
Malabar Gold and Diamond Brides of India का ये 15th edition है. ऑफर वैलिड है 18 जनवरी तक. कितना 30% off.
30%. Uncut diamonds.
हाँ.
First starting continue.
Malabar Gold and Diamonds के 15th edition brides of India में 30% ऑफ है gold, diamond, uncut diamond value पर. Offer is valid till 18th of Jan. Brides do come. Thank you.
Malabar gold and diamonds మన Kondapur బ్రాంచ్లో వజ్రాభరణాలు, ఎంతో అత్యుత్తమైన ఆభరణాలు అన్ని మన మలబార్లో లభిస్తాయి. Offer till January.
అన్నీ మీరు కంటిన్యూ చేస్తారు.
మన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో వజ్రాభరణాలు అన్నీ మనకి Kondapur బ్రాంచ్లో లభిస్తున్నాయి. ఈ ఆఫర్ టిల్ జనవరి 18. ఇందులో ఎంతో నైపుణ్యంతో కూడినటువంటి నెక్లెస్, డైమండ్, ఇంకా అన్కట్ డైమండ్స్ మీద 30% ఆఫ్ నడుస్తుంది. తర్వాత అన్ని డైమండ్స్ మీద 30% ఆఫ్ నడుస్తుంది. So bridals, please come.